హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ప్రధానమంత్రి నుంచి ఇప్పుడిప్పుడే బిగ్ బ్రేక్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరి ఖాతాలో 2 లక్షల రూపాయలు అయితే పడడం జరుగుతోంది. కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు. అయితే ఎవరెవరికి వేస్తున్నారు, ఎవరు ఎలిజిబుల్ అవుతారు, రేపు ఎన్ని గంటలకు వేస్తారు, ఈ వివరాలు అనేవి ఈ వీడియోలు చూసేద్దాం. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. వివరాలకు వస్తే మధ్యతరగతి ప్రజలు, ధనికులకు, ప్రజలకు మాత్రమే కాదు, నిరుపేదలకు కూడా ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని ప్రారంభించింది. దాని పేరే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. అయితే దీనిలో నెలకు కేవలం 32 రూపాయలు కడితే చాలు, 2 లక్షల వరకు బీమా రక్షణ పొందొచ్చు. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం 2015లోనే లాంచ్ చేసింది. మీరు కూడా అతి తక్కువ ప్రీమియం ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ కవరేజ్ పొందాలంటే ముందు ఈ పథకం యొక్క వివరాలు మీరు తెలుసుకోవాలి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన వివరాలు: కులం, మతం, ప్రాంతం, వర్గంతో సంబంధం లేకుండా 18 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల మధ్య వయసున్న ఎవరైనా సరే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజనలో చేరొచ్చు. ఇప్పుడు చాలామంది చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు అంటూ ప్రతిరోజు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కుటుంబానికి వీళ్ళే ఆధారం కాబట్టి అలాంటి వ్యక్తులు PMJJBY తీసుకుంటే అతి తక్కువ ప్రీమియంతో కుటుంబం మొత్తానికి ఆర్థిక భద్రత లభిస్తుంది. పాలసీ తీసుకున్న తర్వాత ప్రమాదం కానీ అనారోగ్యం వాటిల్లితే ఇలాంటి కారణాల ద్వారా పాలసీ మరణిస్తే నామినీకి 2 లక్షల వరకు బీమా డబ్బు వస్తుంది. అంటే తన మరణానంతరం కూడా తన కుటుంబానికి ఆర్థిక రక్షణగా పాలసీ అందించగలడు. మరోవైపు ప్రమాదంలో అవయవ వైకల్యం ఏర్పడితే 1,00,000 రూపాయల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. ప్రీమియం ఎలా కట్టాలి అని మీకు సందేహం ఉండొచ్చు. దీనికి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన కొనాలంటే మాత్రం బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతా ఉండాలి. అయితే ప్రీమియం అకౌంట్ కోసం ప్రతి సంవత్సరం 430 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. 2022కు ముందు ఈ మొత్తం 330గా ఉండేది. దాన్ని ఇప్పుడు 420 వరకు పెంచారు. ఇప్పుడు 436 అయ్యింది. ప్రీమియం కడితే బీమా కవరేజీ సంవత్సరానికి అంటే ఏటా జూన్ నుంచి తర్వాత సంవత్సరం మే నెల 30 కాలంలో చెల్లుబాటు ఉంటుంది. ఆటో డెబిట్ సిస్టమ్ ద్వారా బ్యాంక్ ఖాతా నుంచి ప్రీమియం అకౌంట్ కట్ అవుతుందంటే జూన్ 1న సేవింగ్స్ ఖాతా నుంచి డబ్బుల్లో ఆటోమేటిక్గా కట్ అవుతుంది. బీమా ప్రీమియం కోసం డిపాజిట్ అవుతుంది. ప్రీమియం చెల్లించడం మర్చిపోయినా అకౌంట్ నుంచి ఆటోమేటిక్గా డబ్బులు కట్ అవుతుంది. కాబట్టి పాలసీ నిరంతరం బీమా కవరేజ్లో ఉంటాడు. అయితే PMJJBY కొనుగోలు చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూస్తే Aadhaar card, PAN card, passport size ఫోటోలు రెండు ఉంటే సరిపోతుంది. బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ పాస్బుక్ ఉండాలి. మొబైల్ నెంబర్ ఉండాలి. పాలసీదారు దరఖాస్తు, క్లెయిమ్ ప్రాసెస్, మీకు అకౌంట్ వివరాలు, బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి PMJJBY కోసం అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్క అకౌంట్లో ఉంటుంది. ప్రతి సంవత్సరం జూన్ 1న ఆటో డెబిట్ మోడ్ ద్వారా మీ సేవింగ్స్ అకౌంట్ నుంచి ప్రీమియం మొత్తాన్ని 430 రూపాయలు ఆటోమేటిక్గా కట్ అవుతుంది. పాలసీ హోల్డర్ మరణిస్తే నామినీకి పాలసీని క్లెయిమ్ చేసే హక్కు ఉంటుంది. పాలసీదారు మరణ ధృవీకరణ పత్రం, వ్యక్తిగత రుజువు, నామినీ ఐడి వంటి పేర్లు పేపర్లు సబ్మిట్ చేస్తే బీమా డబ్బులు మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ప్రమాదం కారణంగా పాలసీదారు వికలాంగుడైతే కనుక బీమా కోసం క్లెయిమ్ చేయవచ్చు. దీనికోసం హాస్పిటల్ నుంచి బిల్స్ వంటివి సమర్పించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, మరిన్ని ఇలాంటి పథకాల కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుంటే. జై హింద్.